కుషాయిగూడలో కాకతీయ సేవా సమితి కాప్రా సర్కిల్ వారి ఆధ్వర్యంలో స్వర్గీయ ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతిని ఘనంగా నిర్వహించారు. రెండు రూపాయలకు కిలో బియ్యం ప్రవేశపెట్టింది ఎన్టీఆర్ఏ అని గుర్తు చేశారు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బి కాలనీ నాలుగో డివిజన్ ఫేజ్ వన్ చౌరస్తాలో స్వర్గీయ ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతిని కాకతీయ సేవా సమితి వారు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు టీజీకే మూర్తి, ఉప్పల్ మాజీ ఎమ్మెల్యేలు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, బేతి సుభాష్ రెడ్డి, కార్పొరేటర్ జరిపోతుల ప్రభుదాస్, మాజీ కార్పొరేటర్లు గుండారపు శ్రీనివాసరెడ్డి, కొత్త రామారావు, గొల్లూరి అంజయ్య, కాకతీయ సేవా సమితి నాయకులు, ఎన్టీఆర్ అభిమానులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, కాకతీయ సేవా సమితి అధ్యక్షులు ఉమా వెంకటేశ్వరరావు చిన్న మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు సినీ పరిశ్రమలో అర్ధ శతాబ్ద కాలం సినిమాలలో పౌరాణిక పాత్రలు పోషించి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న నాయకుడన్నారు. దశాబ్ద కాలం పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు రెండు రూపాయలకు కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టి కడు పేద ప్రజల కడుపు నింపిన ఆ గొప్ప నాయకుడన్నారు. అలాంటి నాయకుణ్ణి ఇప్పటికీ ప్రజలందరూ నూట ఒకటవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన స్వర్గీయ రామారావుని ప్రజలు తమ గుండెల్లో పదిలపరుచుకున్నారంటే ఆయన చేసిన సేవ ఎంత గొప్పదో అర్థం చేసుకోవాలన్నారు. అలాంటి గొప్ప నాయకునికి భారత ప్రభుత్వం భారతరత్న ఇచ్చి గౌరవించాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అనంతరం ఎన్టీఆర్ అన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాకతీయ సేవా సమితి కాప్రా సర్కిల్ నాయకులు ఉమా వెంకటేశ్వరరావు, చిన్న వీరభద్రరావు, అమర్ కుమార్, సురేంద్రనాథ్, సాంబశివారావు, వరప్రసాద్, సాయి కుమార్, కాకతీయ సేవా సమితి సభ్యులు, వివిధ పార్టీల ప్రముఖ నాయకులు, ఎన్టీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గారి నూట ఒకటో జయంతి సందర్భంగా ఈరోజు హౌసింగ్ బోర్డు కాలనీ మౌలాలిలో చాలా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. దీనికి ప్రముఖులు మాజీ ఎమ్మెల్యే బి సుభాష్ రెడ్డి గారు, మళ్ళీ బీజేపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే ఎన్విఎస్ ప్రభాకర్ రావు గారు, అట్లానే కార్పొరేటరు శ్రీనివాసరెడ్డి గారు, కొత్త రామారావు గారు, ప్రభుదాస్ గారు, అట్లానే కాలనీలో ఉన్న పెద్దలందరూ కూడా, కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ అందరూ కూడా రావడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్టీ రామారావు గారి పేరు మీద ప్రతి సంవత్సరం ఇక్కడ రెండు వేల మందికి అన్నదానం జరగడం చేయడం జరుగుతున్నది. కనుక మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించి ప్రతి సంవత్సరం ఈ ఫంక్షన్లో పాల్గొనాలని కోరుకుంటున్నాం.
కాకుండా మరి దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని భాషలలో కూడా రాణించినటువంటి మహానటుడు ఎన్టీ రామారావు గారు. అట్లనే దేశ రాజకీయాల్లో కూడా తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకొని అందరి హృదయాలని దోచుకున్నటువంటి వ్యక్తి, మనసులో దాచుకున్నటువంటి మహానటుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పని నేను ఈ సందర్భంగా పేర్కొంటూ, వారు ముమ్మాటికి నాయకులకి ప్రజలకి స్ఫూర్తి ప్రదాత అని చెప్పని నేను ఈ సందర్భంగా పేర్కొంటూ వారికి ఘన నివాళి భారతీయ జనతా పార్టీ పక్షాన ఈరోజు నేను అర్పిస్తున్నానని చెప్పని తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.